జయశిమానారాయణ నేను ఐకాన్ ఆస్ట్రాలజీ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరిగా అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం ఇక రానున్న దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏంటి ఆ గ్రహాల స్థితిగతులు వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఈ ద్వాదశ రాశి వారికి తినడం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది ఏ రాశుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టయితే ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది గురువు అందరికి తెలిసిన విషయమే ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపలన గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఓరా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మే మే ఏ మే నెలలో గురువు మార్పిడి జరిగింది ఎక్కడి నుంచి ఋషప నుంచి మిథున రాశికి అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే విధంగా అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు అలాగా పరిగణం చూసుకునేటది కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది ఈ కర్కాది రాశిలో ఎన్ని రోజులు ఉంటారా అంటే నలభై ఉంటాడు మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై సంవత్సరంకి కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటారు దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించే మన్నెలా ఈ యొక్క నలభై రోజు సమస్య కాదు కదా ఈ నలభై రోజుల్లో బేస్ చేసుకొని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రాను రెండు వేల ఇరవై సంవత్సరం వంటి కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది వారి జీవితంలో ఎలాంటి కొనసాగితాయి అనేది ఒకసారి మనం దర్శనం తీసుకున్నట్టయితే గనక ముందుగా అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే గనక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగలింటే కూడా పరిహారాలు ముఖ్యంగా అవసరం కదా ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం అవి ఎందుకు అత్యవసరం అంటే గనక దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ఆ యొక్క ధ్యానంలో ఉండడం వలన మనము పూజ యజ్ఞ యాగ హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్ట దైవానికి కులదైవానికి ఇలా ప్రాంతీయ ఆచారపేటాన్ని కొన్ని ఉంటాయి అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు దాదు గురువు నీచలో ఉన్న గురువు ఎట్లా ఉన్నా కూడా వర్తలలో ఉన్న మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతగా తగ్గినా కూడా మూడు వందల అరవై నుంచి పదివేలు ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు వలన తగ్గుతోనేది అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారి కనుక ఎల్లో సంస్వే అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది మీ అందరికీ మ్యాక్సిమం ఉంటుంది కనక పుష్యరాగం రాగం ఉంటుంది ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఏడే తక్కువ ఉంది అనుకుంటే కనుక వాళ్ళకి వైట్ సఫేర్ అని ఉంటుంది అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫేర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది దాంట్లో చంద్రుడు శుక్రుడు అలానే గురువు బృహస్పతి వీళ్ళందరూ కూడా వాళ్ళని కలిసి వస్తుంది కాబట్టి ఎక్కువగా వైట్ పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి అందులో మీరు ఆ హెలస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది అయితే ఈ వైట్ ఈ రాశి వారికి అత్యద్భుణం వస్తుంది రెండు వందల నుంచి మూడు గారికి పెట్టుకోవాల్సి వస్తుంది చూపుడు వేలకి కుడి చేతి చూపుడు వేలకి పెట్టుకోవాలి అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ మాత్రమే చేయించుకోవాలి పంచలోహాలోనో బాండ్లలోనో కాదు వెండిలో చేయించుకొని ఉదయం సూర్యునికి చూపించేసి గురువారం శుక్రవారం ఉదయం కనం పెట్టుకున్నట్టయితే ఆ గురువుకి సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది ఆ గురువు ఏమేమి పనులు చేస్తారో ఆ మీద చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి అలానే మీకు మరొకటి పసుపు కొమ్ముడు అని మీకు పసుపు కొమ్ములు అందట తెలుసు ఉంటాయి ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు మూడు తీసుకోకూడదు రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం తెల్లని వస్త్రం అంటే శుక్రుడితో సమానం చంద్రుడు ఆధీనంలో ఉంటారు కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు ఒకటి మూడులా కట్టాలి దాంట్లో జమ్మి ఆకు కొంతవేయాలి దాంట్లో కూరలు వక్కలు అంటారు కదా అవి ఒక రెండు వేయాలి దాంట్లో గసగసాలు ఒక రెండు గసగసాలు ఒక చిటికడు వేయాలి చిటికెడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం ఉన్నందు ఈ తెల్లని వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం కులదైవం అవి ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాలు కనుక ఆ ముడుపుని గురువారం శుక్రవారం కనుక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంగా పూర్తవుతాయి అవి ఎలాంటివి మనం జాతకం అంటున్నాము కదా భార్యాభర్తలు వచ్చిన అడబాటు పెళ్ళి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పెళ్ళి పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది మూడవ ఏంటంటే ఈ పసుపు ఒక చిటికలు గంధం ఒక చిటికదు అలానే ఈ జ్యోతి ఒక చిటికదు అలానే మనకి ఇంట్లో పక్క తీసుకుంటారు ముగ్గు అంటారు ఆ ముగ్గు ఒక చిట్టి కదు మాము అని దొరుకుతుంది లేదంటే ఈ రోజు చాక్ పీస్ అని ఉంటది ఈ చాక్ పీస్ ఒక ఒక లేడీ అంటే చాక్ పీస్ వచ్చేసి ఒక ప్లీస్ అనమాట అంటే ఒక ముక్క చాక్ పీస్ ఒక ముక్క ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ తీసులైనా సరే మీరు దాంట్లో కట్టాలి అలానే ఒక పదకొండు రూపాయల కాయిన్స్ ఐదు రూపాయల కాయిన్ టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి దాంట్లో కరివేపాకు ఉంటుంది మీకు ఇళ్ళలో అందరికి తెలిసింది కరివేపాకు కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి ఈ కరివేపాకు కూడా కనుకుండా ఇంకా కూడా మీకు ఈ గురువుకి సంబంధించినటువంటి అంటే కదా గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క అనుకుంటారు గురువుకి సంబంధించిన ఇష్టమైన అంటే శనగలు గుడ్డి పెసలు అనుకుంటారు కాదు గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మనం తెలుసుంటది గట్టిగా వంటి బఠానీలు వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు కాబట్టి ఆ బఠానీ చెడు అంటే ఒక ఇరవై గ్రామాల నుంచి అరవై గ్రామాల బటాళీ కూడా తీసుకొని అదే ఒక తెల్లది వస్త్రం బౌల్ బౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహ ద్వారానికి ముందు అలా కట్టాలి ఆ ద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీవలు పట్టి ఈ బఠాలీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆట ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి కాబట్టి ఇది గురు భవన్ దేకులు ఉన్నవారు గురువు వచ్చలో ఉన్నవారు గురువు స్థితిలో ఉన్నవారు గురు దర్శనార్చేవాడు గురు అంతర్దర్శన చేసేవారు కూడా ఈ యొక్క యోగం ధరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం అయితే మనకి ద్వాదశ రాశిలో ఉంటే ఋషభ రాశి ఈ ఋషభ రాశి వారికి గురు సంచారం ఈ గురు సంచారం ఏదైతే ఉంటుందో మిథున్ రాశి నుంచి కర్కాటక రాశి కర్కాటక రాశి నుంచి మిథున్ రాశి వారికి గురు సంచారం చేస్తున్నాడు అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున కర్కాటక రాశి వచ్చేసి నవంబర్ ఐదవ తారీఖు వరకు ఉంటారు నవంబర్ ఐదవ తారీఖు మళ్ళీ మిథున రాశి కావడం అనేది జరుగుతూ ఉంది ఈ గురు సంచారం అటు ఇటు అవుతూ ఉంటుంది కాబట్టి గురి మౌధ్యం కూడా కొంతమందికి కొన్ని రాసుల వరకు వస్తుంది గురి యోగం కొంతమందికి వస్తుంది కొంతమందికి కొన్ని యోగాలు వస్తాయి దాంట్లో ఋషభ రాశి ఈ ఋషుభరాశి వారికి ఒక యోగం ఉంది మహా హంస పురుష యోగం ఈ మహాహంస పురుష యోగం అంటే ఏమిటి అంటే గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశికి సంచరిస్తున్నారు ఈ నలభై ఐదు ఆ నలభై ఐదు రోజుల పాటు ఉండేటువంటి యోగం మహా హంస పురుష యోగం అంటారు ఈ హంస పురుష యోగం ఎలాంటి వారికి తీసుకోవచ్చు అంటే ఋషభ రాశి వారికి ముఖ్యంగా వస్తుంది కొన్ని రాసులు ఉన్నాయి దాంట్లో ఋషభ రాశి కూడా ఉంది ఈ మహాహంస పురుష యోగం అనేది చాలా తక్కువ అర్థగా వస్తుంది నేను చూసినంత కాలంగా ముప్పై మూడు సంవత్సరాలకి వచ్చింది ఇది యోగం కాబట్టి యోగాన్ని సద్వినియోగం చేసుకోవాలి యోగాన్ని మనం సాగా బాగా అనువధం చేసుకోవాలి మనం బాగా బాగుపడాలి అనుకుంటే మనకి శని భగవాను కానీ రాహు కేతు అని యోగం వల్ల బాధించడు మీకు ఎప్పుడో ఎక్కడో ఎవరిపై డబ్బులు ఇచ్చి ఉంటే అవి వసూలు అవుతాయి కావాలని ఖచ్చితంగా అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నుంచి డిసెంబర్ అరవై తారీఖులో ప్రయత్నించేయండి అప్పటికొచ్చులు అయ్యేదానికి అవకాశాలు దొరుకుతాయి అది తప్పుడైతే రూట్లో మీద వదిలేసాయి ఎక్కడో ఇప్పుడు ఆస్తులు పెట్టుకున్నారా ఉన్నారా మీ పెళ్లి ఉన్నాయా మీకు చికాకు గురవులు అవుతున్నాయా అందరి బంధువులను మీరు దూరం చేస్తున్నారా ఖచ్చితంగా ప్రయత్నం చేయండి అందరూ మీ దగ్గర అవకాశాలు కనిపిస్తున్నాయంట అలానే ఈ వృషభ రాశి వారికి గురువు కరకాటగాకి వెళ్ళిన తర్వాత పెళ్లి ఒక్కసారి కూడా చేసుకున్న వారు ఎవరైనా ఉంటే పెళ్లికి అర్హులు ఉంటుంది గురుమోజీ ఉంటుంది కానీ పెళ్ళికి మాత్రం చాలా అర్హులు యోగ్యత అని చెప్పొచ్చు యోగ్యత అమ్మే పేరు కాదు యోగ్యత అనేది మనకు వచ్చేటువంటి సందర్భం మనకి అదృష్టం కాబట్టి గురు సంచారం వలన ఋషభరాశి వారికి మంచి జరుగుతుంది ఒకవేళ డిసెంబర్ ఐదవ తారీఖు మళ్ళీ యథావిధి స్థానానికి వస్తారు కాబట్టి అప్పుడే మంచి జరుగుతుంది ఎందుకంటారేమో యథావిధి స్థానం డిసెంబర్ వస్తారు డిసెంబర్ ఐదో తారీఖు వస్తారు డిసెంబర్ ఐదవ తారీఖు వచ్చినప్పటికీ కూడా శుక్కుడు మారుతున్నారు బుద్ధుడు మారుతున్నారు అప్పుడు ఈ గ్రహాల కలిసి వస్తుంది కాబట్టి పెళ్లి చేసుకునే దానికి అహులుగా ఉంటారు కాబట్టి గారు పెళ్లి చేసుకోవచ్చు నరదిష్టి మహేస కూడా కొంచెం ఎక్కువగా అనిపిస్తున్నాయి అందరూ కూడా మీకు ఈ యొక్క యాస ప్రత్యేకమైన పరిహారం గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని దానికి నాలుగు లవంగాలు గుచ్చండి గుచ్చేసి తలచుక్గా సెవెన్ టైమ్స్ తీయండి నైట్ టైం ఈవినింగ్ టైమ్ లో తీసేసి పొలవ చెట్లలో వేయండి ఇది వృషభరాశి గారికి ప్రత్యేకమైనటువంటి రెమిడి లవంగా గురువుకు సంబంధించి నిమ్మకాయ కూడా రవికి సంబంధించి అమ్మవారికి సంబంధించి మీకు అన్ని రకాల దిశ పోతే అప్పులు బాధ తిరిగిపోతాయి ఇది ఖచ్చితంగా నేను చెప్తున్నాను మీరు చేసేసుకోండి కావాలంటే ఈ నలభై ఐదు రూపాయలు చేసుకోండి ఖచ్చితంగా మీలో మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది అలానే మీ జాతి ప్రకారంగా గురువు ఎక్కడన్నా ఉన్నాయండి మీ జాతి ప్రకారంగా మంచి జరుగుతుంది కానీ ఈ జాతి ప్రకారంగా కావట్లేదు అనుకుంటే ఖచ్చితంగా మీకు ఏదైనా నెగిటివ్ జరిగిందేమో మనం అనుకునే వాళ్ళు ఏం చేయించలేమో ఖచ్చితంగా గురువుని మీరు సంపాదించండి గురువుని సంపాదిస్తేనే మీకు ఏమన్నా లోపమేంటి దాని దగ్గర పరిష్కార మార్గం ఏంటి అని దొరుకుతుంది కాబట్టి గురువుని గురువును సంపాదిస్తే మీకు మంచి జరుగుతుంది అలానే ఈ వృషభరాశి వారికి పెళ్లి యోగం ఉంటుంది కాబట్టి ఆమె ప్రయత్నం చేయండి ఇవన్నీ కూడా యోగించాలి గురువు ఎది తిరిగినా మీకు బాగుండాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం అనేసి మీరు చేసుకోండి ఈ పరిహారం చేసుకొని అదృష్టంలో అవ్వచ్చు